వైకాపా ఎమ్మెల్యే ఆకపాటి వ్యవహారంపై చంద్రబాబు విస్మయం చేశాడు. అన్నమయ్య జిల్లా రాజంపేట వైకాపా ఎమ్మెల్యే ఆకపాటి అమర్నాథ్ రెడ్డి భూ భూదందాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. వెంకటేశ్వర స్వామి వారిని సైతం మోసగించారని తెలుసుకొని మరీ ఇంత మోసమా అంటూ వ్యాఖ్యానించారు. ఒంటిమిట్టలో సీతారాముల కళ్యాణానికి హాజరైన సీఎం శుక్రవారం రాత్రి అక్కడే బస చేశారు. శనివారం ఉదయం అన్నమయ్య జిల్లా తెలుగుదేశం అధ్యక్షుడు జగన్మోహన్ రాజు, పార్టీ నేతలు ఆయన్ను కలిసి అమర్నాథ్ రెడ్డిపై కబ్జాలపై ఫిర్యాదు చేశారు. రాజంపేట మండలంలో ఆకిపాడులో ప్రైవేటు వ్యక్తులకు చెందిన ఐదు ఎకరాల భూమిని ఎమ్మెల్యే ఆకపాటి అమర్నాథ్ రెడ్డి కబ్జా చేసి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఈ భూమిలో వన్ పాయింట్ ఫైవ్ ఎకరాలను తిరుమల తిరుపతి దేవస్థానం పేరిట రాయించి దేవస్థానం నిధులతో కళ్యాణ మండపం నిర్మించారు. నిర్మాణ అనంతరం తిరుమల తిరుపతి దేవస్థానం పేరిట రాయించిన భూమితో సహా ఐదు ఎకరాలను తన భార్య ఆకపాటి జ్యోతి పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఎంకన్నను కూడా మోసం చేశారా?